అరుణాచలం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూత లింగాల క్షేత్రాల్లో ఒకటి. అరుణాచలం అనగా ఎర్రని కొండ అని అర్థం. ఇది 9వ శతాబ్దంలో నిర్మించినటువంటి ఆలయం. చాలా చక్కగా అద్భుతంగా రాతి కట్టడంతో నిర్మించారు ఈ టెంపుల్ని. అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడదగిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడింది. పౌర్ణమి రోజున గిరి ప్రదర్శన చేయడం చాలా మంచిది, ఆరోగ్యకరమైనది. అదేవిధంగా అరుణాచలంలో 8 లింగాలు ఉన్నాయి. ఇందులో ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నీరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్యలింగం. ఈ లింగాల్లో చాలా 5 లింగాలు చాలా ఉన్నతమైనవి. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఉంటుంది. ఇది పౌర్ణమి రోజున చేస్తే చాలా మంచిది. లక్షలాది మంది పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తారు. అరుణాచలం ఎలా ఏర్పడిందంటే, ఒకరోజు బ్రహ్మ విష్ణువు నీలో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని తగాదాలు పడుతుంటారు. ఆ సమయంలో వీరిద్దరూ శివుని దగ్గరికి వెళ్ళి మా ఇద్దరిలో ఎవరు గొప్ప అని అడుగుతారనమాట. శివుడు మీ ఇద్దరికి నేను ఒక పరీక్ష పెడతాను, ఈ పరీక్షలో ఎవరు నెగ్గితే వాళ్ళే గొప్ప అని చెప్తాడనమాట. సో అప్పుడు శివుడు ఒక అగ్నిక్షేత్రం వలె, అగ్నిస్తంభం వలె ఏర్పడతాడు. ఇందులో కిరీటము పాదములు గుర్తించిన వారు ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళే గొప్ప అని శివుడు ఆజ్ఞాపిస్తాడనమాట. సో అప్పుడు బ్రహ్మదేవుడు హంస వలె ఏర్పడి పైకి వెళ్తాడనమాట. పైకి వెళ్ళి స్వామి యొక్క కిరీటము చూడ్డానికి వెళ్తాడనమాట. సో అతను కిరీటం కానీ పాదాలు కానీ కనుక్కోలేకపోతాడు. అలాగే మహావిష్ణువు వరాహి వాహనం వలె ఏర్పడి కిందకి వెళ్తాడు. కింద స్వామి పాదాలు ఏమైనా కనపడతాయేమో చూస్తాడు, ఎక్కడా కనుక్కోలేకపోతాడు. సో వీళ్ళిద్దరికీ ఒక మహావిష్ణువు అగ్ని జ్యోతిలింగం వలె దర్శనమిస్తాడనమాట. సో అప్పటి నుంచి ఇది అరుణాచలంగా జ్యోతిలింగంగా ఏర్పడింది. సో అగ్ని రూపంలో చాలా పెద్దగా ఉంటాడు కాబట్టి శివుడు శాంతింపజేయడానికి దేవతలందరూ కలిసి పూజలు చేస్తారనమాట. అలాగే పూజలు చేయడం వల్ల ఇది అగ్ని క్షేత్రము ఒక కలియుగంలో రాతి రూపంలో శివుడు దర్శనమిస్తాడని పురాణాలు చెబుతాయి.
గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజున ఎందుకు చేస్తారంటే దానికి ఒక ప్రత్యేకమైన కథ ఉంది. అది ఒక చిన్న కథ రూపంలో మీకు తెలియజేస్తాను. ఒకరోజు పార్వతీదేవి పూల తోటలో ఉన్నప్పుడు శివుని యొక్క కళ్ళు మూస్తుంది. అప్పుడు భూలోకం అంతా చీకటిగా కొన్ని సంవత్సరాలు చీకటిలో ఉంటుంది. అప్పుడు పార్వతీమాత మహాశివుని భక్తులతో పాటు తపస్సు చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు పార్వతీమాత యొక్క తపస్సును భంగం చేయడానికి మహేశ్వరుడు అనే రాక్షసుడు అమ్మవారి తపస్సును భంగం చేయడానికి కలిగిస్తాడు. అప్పుడు పార్వతీమాత దుర్గామాత వలె ప్రత్యక్షమయ్యి ఆ రాక్షసుని సంహరిస్తుంది. ఇది పౌర్ణమి రోజున జరిగింది కాబట్టి ఆ కొండపై పరమేశ్వరుడు అగ్ని రూపంలో దర్శనమిచ్చి పార్వతీమాతను తన ఎడమవైపున కలుపుకుంటాడు. దీనికి గుర్తుగా ప్రతి ఏడాదిలో తమిళ నెల అయిన కార్తికేయ నెలలో గిరి ప్రదక్షిణ మొదలు చేయడం ప్రారంభిస్తారు. సాయంత్రం 6 గంటలకు గిరి ప్రదక్షిణ మొదలు చేయడం ప్రారంభిస్తారు. ఈ పౌర్ణమి రోజున కాబట్టి ఒక చందమామ వెలుగులో గిరి ప్రదక్షిణ చేయడం చాలా సంతోషకరమైనది, ఆనందమైనది, ఆహ్లాదకరమైనది. సో ఆ చంద్రుని కాంతిలో గిరి ప్రదక్షిణ చేయడం చాలా ఉత్తమమైనది.
ఈ అరుణాచలం సందర్శించడం వల్ల మనకు ఎంతో పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఈ గుడి కూడా అంతే ప్రత్యేకంగా చాలా ప్రసిద్ధి కలిగినది. చాలా అద్భుతంగా ఈ గుడి నిర్మాణం జరిగింది. ఈ రాతి కట్టడాలు చూస్తే మనమే ఆశ్చర్యపోతాము. సో ఇక్కడ రమణ మహర్షి యొక్క ధ్యానం చేసిన ప్రదేశం కూడా ఉంది. ఈ ధ్యానం ప్రదేశం ఇక్కడ మనం కూడా ధ్యానం చేస్తే ఎంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 14 కిలోమీటర్లు దాదాపు 3 గంటల సేపు సమయం పడుతుంది. ఇది బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంది. సో ఎవరైతే బస్ స్టాండ్కి చేరుకొని వాకబుల్ డిస్టెన్స్లోనే గుడి ఉంటుంది. అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ మొదలు పెడితే దాదాపు 2.5 అవర్ టు 3 అవర్స్లో మనం కంప్లీట్ చేయవచ్చు. ఒక శివనామం తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే ఎంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి టెంపుల్ని సందర్శించి మీరంతా కలిసి చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్కి ఒక చిన్న లైక్ అండ్ సపోర్ట్ ఇవ్వగలరని కోరుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చిందని నేను కోరుకుంటాను. Thank you friends, thank you for watching.